రాష్ట్ర స్థాయిలో దర్శిలో తొంభై ఒక్క పర్సెంట్ పోలింగ్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా దర్శి ప్రజలందరూ కూడా అత్యధిక ఓట్లు వేసిన ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో, జగనన్న మీద అభిమానంతో బూచేపల్లి సుబ్బారాయుడు గారు, మా నాన్నగారు, అమ్మగారి మీద నమ్మకంతో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి పేద ప్రజలందరి కోసం అనేక సందర్భాల్లో అందుబాటులో ఉన్నాం కాబట్టి మా మమ్మల్ని విశ్వసించి ఈ కాన్స్టిట్యున్సీలో బూచేపల్లి కుటుంబాన్ని గెలిపించుకుంటే బాగుంటుంది. జగన్ నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకర్తలు, కార్యకర్తలు కలిసిమెలిసి ప్రజలతో కలిసి నన్ను ఇంత విజయం కోసం ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ మరీ మరి నమస్కారాలు. ఈ విజయం దర్శి ప్రజల విజయంగా భావిస్తున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో మీరంతా చూసే ఉంటారు, రిజల్ట్స్ అన్ని విధాలుగా చూశారు. జగన్మోహన్ గారు ఎప్పుడైనా పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆ పేద ప్రజల కోసం వాళ్ళ సొంత కుటుంబంలా భావించి అన్ని పథకాలు కూడా పేదవాళ్ళకు నేరుగా ఇస్తూ ఇన్ని పథకాలు, ఇంచి ఇన్ని మంచి పదవులు, మంచి పనులు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎన్నో పథకాలు పేద ప్రజలు ప్రవేశపెడితే మేమందరం ఉత్సాహంలో గవర్నమెంట్లో వస్తాం అనుకున్నాము. కానీ ఎన్నో కారణాల వల్ల ఎలా జరిగిందో మాకు తెలియదు. కానీ నిజంగా మేము గవర్నమెంట్లో రాలేకపోవడం నిజంగా చాలా బాధగా ఉంది. జగన్మోహన్ గారిని మొన్న కలిసినప్పుడు కూడా నిజంగా జగన్మోహన్ గారు మన పేద ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేశాము, ఏ కారణాల వల్ల మన గవర్నమెంట్ రాలేదని చెప్పేసి చాలా బాధగా ఉన్నారు. మేము కూడా కార్యకర్తలందరూ, ప్రజలందరూ కూడా బాధగా ఉన్నాం. ఎందుకంటే ఇచ్చిన పథకాలు, ఇచ్చిన మేలు ఎన్నో విధాలుగా గతంలో ఎప్పుడు చేయని విధంగా మనం చేశాము. కానీ గవర్నమెంట్లో లేకపోవడం జరిగింది. నిజంగా బాధ అనిపిస్తుంది. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి మనం కష్టపడి మన వంతు మనం పనిచేసాము. ఇదే నియోజకవర్గానికి గతం నుంచి సేవలు చేస్తూ ఉన్నాము. ఎప్పుడు కార్యకర్తలకు అందుబాటులో ఉంటాము. ప్రతి ఒక్క కార్యకర్త కూడా సమన్వయం పాటించి గ్రామంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరు సమన్వయం పాటించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అదేవిధంగా రాజంపల్లిలో జరిగిన ఘటనలో రాజశేఖర్ గారికి పెట్రోల్ పోసి తగలయటం నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కులాలకి, మతాలకి, పార్టీకి అతీతంగా రాజశేఖర్ గారిని దైవంగా పూజించారు ఉమ్మడి రాష్ట్రంలో. ఎందుకంటే రాజశేఖర్ గారి టైంలో ఇచ్చిన పథకాలన్నీ హామీలు ఇచ్చి, హామీలు నెరవేర్చి, ఎప్పుడూ లేని విధంగా రైతు రుణమాఫీ అన్ని హామీలు నెరవేర్చి, రైతులందరికీ ఫ్రీ కరెంట్ ఇచ్చి, రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలని ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన అటువంటి మహానుభావుడి మీద పెట్రోల్ పోసి అంటించడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ప్రతి పార్టీ వాళ్ళు వాళ్ళ నాయకులు పూజించుకుంటారు, కానీ ఈ విధంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇటువంటి సంస్కృతిని దయచేసి ఆపాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే దర్శి నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడూ ప్రశాంత వాతావరణం కోరుకుంటాం కాబట్టి దయచేసి ప్రజలందరూ, కార్యకర్తలందరూ సమన్వయం పాటించి ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా దర్శి ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలందరికీ హామీ ఇస్తున్నాము. మేము మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి, ఏ చిన్న సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి, మీకు ఏ సమస్యలు రాకుండా ఎప్పుడు మీకోసం పోరాడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా సమన్వయం పాటించి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరొకసారి ఈ విజయాన్ని కోసం కష్టపడిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ విజయం ప్రజా విజయంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి దర్శి నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా సెలవు.